Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకున్నటకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 12వ వచనము. సహోదరి సహోదరులారా, దేవుడు ఇజ్రాయేలీయులను తనకు ప్రత్యేక ప్రజలుగా ఎంచుకున్నాడు. ఇది వారి విశేషత వల్ల కాదు, ఆయన వారిని ప్రేమించాలనే సంకల్పం వల్లే. మనుషులు తప్పు చేసినా ఆయన తన వాగ్దానాలను, తన నామఘనతను కాపాడటానికి వారిని విడువడు. దేవుడు తన ప్రజల పట్ల నమ్మకమైన వాడు. ఆయన యోచనలు, వాగ్దానాలు మారవు. ఉదాహరణకు ఇక్కడ ఇజ్రాయేలీలు రాజును కోరారు. ఇది దేవుని చిత్తం కాదు. అయినప్పటికీ దేవుడు వారిని పూర్తిగా తిరస్కరించలేదు, ఎందుకంటే ఆయన వాగ్దాన ప్రకారం వారే ఆయన ప్రజలు. అలాగే ఇజ్రాయేలీలు అరణ్యంలో తిరుగుబాటు చేసినప్పటికీ దేవుడు వారిని పూర్తిగా విడిచిపెట్టలేదు. ఆయన వారిని శిక్షించాడు, కానీ తిరిగి వాగ్దాన దేశం వైపు నడిపించాడు. ఎందుకంటే ఆయన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడు. ప్రియులారా, మనం కొన్నిసార్లు తప్పులు చేస్తాం, విశ్వాసంలో బలహీనత చూపుతాం, కానీ దేవుడు మనలను విడిచిపెట్టడు. ఉదాహరణకు ఒక తండ్రి తన బిడ్డను ఎంత కోపగించుకున్నా రోడ్డుపై వదిలి వెళ్ళడు. అలాగే దేవుడు తన పిల్లలను కోపగించుకోవచ్చు, శిక్షించవచ్చు, కానీ వారిని పూర్తిగా విడనాడడు. మనం పొరపాట్లు చేసినప్పుడు, పాపంలో పడినప్పుడు మన మనస్సులో దేవుడు ఇక నన్ను వదిలేశాడు అనే భావన వస్తుంది. కానీ ఈ వచనం గుర్తు చేస్తుంది, ఆయన తన నామఘనతకై మనలను తిరిగి నిలబెడతాడు అని. ప్రియులారా, పేతురు 3 సార్లు యేసయ్యను తిరస్కరించాడు. అతనికి చాలా బాధగా, సిగ్గుగా అనిపించింది. యేసయ్య నన్ను ఇక వదిలేశాడు అని భావించాడు. కానీ యేసయ్య తిరిగి అతన్ని నిలబెట్టాడు. తన ప్రజలను కాచే బాధ్యతను అప్పగించాడు. అలాగే మోషే తన పొరపాటుతో ఐగుప్తు నుండి పారిపోయి 40 ఏళ్లు అడవిలో గడిపాడు. అతనికి అనిపించింది, దేవుడు నన్ను వదిలేశాడు, నా జీవితానికి ఉపయోగం లేదు అని. కానీ దేవుడు అతన్ని తిరిగి పిలిచి ఇజ్రాయేలు ప్రజలను విముక్తి చేసిన గొప్ప నాయకుడిగా నిలబెట్టాడు. ప్రియులారా, మనం విఫలమైనప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు దేవుడు నన్ను వదిలేశాడు అని అనిపించడం సహజం. కానీ ఈ వచనం చెప్తుంది, దేవుడు తన నామఘనతకై మనలను విడువడు అని. కాబట్టి మన భావాల కంటే దేవుని వాక్యాన్ని మనం ఎక్కువగా నమ్మాలి. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృపామహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను అని. సహోదరి సహోదరులారా, వాగ్దాన రూపమైన వాక్యం ఇదే. మీదటికి ఈ సమయమునకు వచ్చేదను, అప్పుడు షారాకు కుమారుడు కలుగును. అంతేకాదు, రిబ్కా మన తండ్రి అయిన ఇస్సాకు అను ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పము క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిలకడగా ఉండు నిమిత్తము పిల్లలింక పుట్టి మేలైనను కీడైనను చేయకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని ఆమెతో చెప్పబడెను. ఇందును గూర్చి నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఏమందుము? దేవుని యందు అన్యాయము కలదా? అట్లా అనరాదు. అందుకు మోషేతో ఈలాగు చెప్పుచున్నాడు, ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. కాగా పొందగోరు వాని వలననైనను ప్రయాసపడు వాని వలననైనను కాదుగాని కరుణించు దేవుని వలననే అగును. మరియు లేఖనము ఫరోతో ఇలాగు చెప్పెను, నేను నీయందు నా బలము చూపుటకును నా నామము భూలోకమందంతట ప్రచురమగుటకును అందునిమిత్తమే నిన్ను నియమించితిని. కావున ఆయన ఎవనిని కనికరింపగోరునో వానిని కనికరించును, ఎవనిని కఠినపరచగోరునో వానిని కఠినపరచును. అట్లయితే ఆయన చిత్తమును ఎదిరించిన వాడెవడు? ఆయన ఇకను నేరము మోపనేలా అని నీవు నాతో చెప్పుదువు. అవునుగాని ఓ మనుష్యుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు? నన్నెందుకు ఇలాగు చేసితివని రూపింపబడినది రూపించిన వానితో చెప్పున? ఒక ముద్దలో నుండి ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరి వానికి అధికారము లేదా? అలాగూ దేవుడు తన ఉగ్రతను అగపరచుటకును తన ప్రభావమును చూపుటకును ఇచ్చయించిన వాడై నాశనమునకు సిద్ధపడి ఉగ్రత పాత్ర అయిన ఘటములను ఆయన బహుదీర్ఘ శాంతముతో సహించిననేమి? మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర ఘటముల ఎడల, అనగా యూదులలో నుండి మాత్రము కాక అన్యజనములలో నుండి ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యము కనపరచవలనని ఉన్ననేమి? ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు ప్రియురాలు కాని దానికి ప్రియురాలనియు పేరు పెట్టుదును. మరియు జరుగునదేమనగా, మీరు నా ప్రజలు కారని ఏ చోటను వారితో చెప్పబడినో ఆ చోటనే జీవము గల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును అని హోషేయలో ఆయన చెప్పుచున్నాడు. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు మమ్మను నీకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నావని, నీ ఘనమైన నామము నిమిత్తము నీ జనులను నీవు విడనాడవని, మేము తొట్టిల్లిన నీవు నీ నామఘనతకై మమ్మలను తిరిగి నిలబెడతావని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. మేము మా భావాల కంటే నీ వాక్యాన్ని ఎక్కువగా ఎంచి మేము తొట్టిల్లినప్పుడు వెంటనే నీ వైపు తిరిగే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, ఎవనిని కరుణింతువో వానిని నీవు కరుణింతువు గనుక, ఎవని ఎడల జాలి చూపుదువో వాని ఎడల జాలి చూపుదువు గనుక, పొందగోరు వాని వలననైనను ప్రయాసపడు వాని వలననైనను కాదు గాని కరుణించు నీ వలననే అగును గనుక మేము నీ చిత్తానికి మమ్ములను మేము అప్పగించుకునే వారంగా ఉండుటకు కృప చూపమని, మాకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు నీ కృపను మాలో ప్రతి ఒక్కరి ఎడల నీవే విస్తరింపజేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.